హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను. అయితే చాలా బాగున్నాను. చాలామంది నన్ను 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ 4 ఎకరాలు కానీ ఇలా తక్కువ ల్యాండ్ ఉంటే చెప్పమని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది మొత్తం ల్యాండ్ వచ్చేసరికి 2 ఎకర్స్ అనమాట. ఎకరం వచ్చేసరికి మనకి రైతు 8 లక్షలు చెప్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి ప్రకాశం డిస్టిక్లో యర్రగొండపాలెం దగ్గరలో, ఎర్రగొండపాలెంకి ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ ఇది. సో అది మీకు ఎవరికన్నా కావాలంటే మీరు విజిటింగ్ పెట్టుకోండి. విజిటింగ్ పెట్టుకొని వచ్చి ల్యాండ్ చూసుకుని ఓకే అంటే ఫర్దర్గా మనం అయితే ప్రొసీడ్ అవ్వచ్చు. ల్యాండ్ మంచి డాక్యుమెంట్ ఉంది. ఇది ఎక్కువ బడ్జెట్ ఉంది మీ దగ్గర, ఒక మంచిగా డే 1 నుంచి ఇన్కమ్ రావాలంటే మాత్రం ఈ తోట చూసుకోండి. ఎందుకంటే మనకి జామ చెట్లు అనేది ఎప్పుడు క్రాప్ కాస్తూనే ఉంటాయి, అవి ఆల్రెడీ ఇన్కమ్. అన్ని పక్క టమోటాలు కూర చెట్లు వేస్తున్నారు. మనకు ఆల్రెడీ సపరేట్ బోర్ ఉంది, సో మోటార్ ఉంది, అన్నిటి డ్రిప్ ఇరిగేషన్ ఉంది, మొత్తం పర్ఫెక్ట్ ల్యాండ్ అనమాట. కొంచెం కింద వైపు కొంచెం ఖాళీ ఉంది, ఆ ఖాళీలో కూడా ఇంక మనం ఏమైనా కూరగాయ చెట్లు వేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది ల్యాండ్ ఇది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తక్కువ బడ్జెట్లో మంచి ల్యాండ్ అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన మన కాంటాక్ట్ నెంబర్ ఉంటే కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ పెట్టుకోండి. సైట్ నచ్చితే మనం కూర్చోబెట్టి మాట్లాడదాము. సో ల్యాండ్ పరంగా ఏ డిస్ట్రిబ్యూట్స్ లేవు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు రోడ్డు పరంగా ఏ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అది మంచి ల్యాండ్, మిస్ చేసుకోవద్దు. వీడియో ఇప్పుడు మీరు చూస్తుంటే వీడియో మీకు బాగా నచ్చుంటుంది. నచ్చినట్టు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే అంటే మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మంచి మంచి కంటెంట్ అని మీ ముందుకు తీసుకొస్తుంటాను. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Bye bye.